అందరి ముందుగా ప బ్రహ్మర్షి పత్రిజీకి ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పత్రిజీకి ఆత్మ ప్రణామాలు. నా పేరు సాహితి. నా నాకు ఇప్పుడు ధ్యానం, ఇదివరకు ధ్యానం తెలియదు, ఇప్పుడు నాకు ధ్యానం తెలిసింది. మా అమ్మకు ఇప్పుడు తెలిసింది ధ్యానం, అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ధ్యానం ఎట్లాగంటే రెండు చేతులు కలుపుకుని జన్ నాన్ వెజ్ తి తినకూడదు.
జంతు.
ఎందుకనంటే జంతువు తిన్న వాళ్ళు జంతువుకల్లేనే మారతారు. వెజ్ తింటే ఎవరికి హాని హాని జరగదు. అందుకని నాన్ వెజ్ మానేయాలి, ఓన్లీ శాకాహారమే తినాలి. ధ్యానం ఎట్లా చేయాలంటే రెండు చేతులు కలుపుకుని కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని కళ్ళు మూసుకుని ఓన్లీ శ్వాస మీద ధ్యాస, ఏది గుర్తు తెచ్చుకోకూడదు, ఏ రూపాన్ని జపించకూడదు, ఏ దేవుణ్ణి తలుచుకోకూడదు, ఏది గుర్తు తెచ్చుకోకూడదు. శ్వాస మీద ధ్యాస, పైకి వెళ్ళేది కిందకు వచ్చేది మొత్తం అదే. ఇంకా మా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను ఇది. పిరమిడ్లోకి వెళ్ళి పిరమిడ్కి ఒకసారి తీసుకెళ్ళాను. పిరమిడ్లో వాళ్ళ వాళ్ళతో ధ్యానం చేపించాను. వాళ్ళకు వాళ్ళకి మొత్తం చెప్పాను ధ్యానం గురించి. బ్రహ్మర్షి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు కొన్ని బుక్స్ రాశారు, అవి కూడా చదవాలి. చావుకి ఎందుకని భయపడకూడదు. ఎందుకనంటే చచ్చిపోయి మనం మళ్ళీ ఈ భూమి మీదే పుడతాము. పిరికితనం ఏమీ ఉండదు. బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ పోయి గుడ్ హ్యాబిట్స్ వస్తాయి. ఇంకా అట్లాగే స్కూల్స్లో ఫస్ట్ ర్యాంక్స్ కూడా తెప్పించుకోవచ్చు. అట్లాగే అందరి అందరూ ధ్యానం చేయాలి. నాన్ వెజ్ అస్సలు తినకూడదు, అసలు చికెన్ తినకూడదు, ఏమీ తినకూడదు. ఓన్లీ శాకాహారమే తినాలి. రాక్షసుల ఆహారము శా నాన్ వెజ్, దేవత దేవతల ఆహారం శ్వాసాహారం, మ మనుషుల ఆహారం శాకాహారం. ఇంకా అందరూ ఇట్లా ధ్యానం చేసి ఓన్లీ శాకాహారం తినాలి అని కోరుకుంటున్నాను. అందరూ ధ్యానం చేయాలి. ఫస్ట్ మన గురువు శ్వాస మీద ధ్యాసే మన గురువు. బ్రహ్మర్షి పత్రిజీ సార్ కూడా గురువే. అంద బ్రహ్మర్షి పత్రిజీ సారు మనకి ధ్యానం చెప్పారు. బ్రహ్మర్షి పత్రిజీ సారు మనకి ధ్యానం చెప్పారు. అందరికీ ధన్య ధన్యవాదాలు.
స్టార్ట్.
అందరికీ పత్రి బ్రహ్మర్షి పత్రిజీ ఆత్మ ప్రణామాలు. నేను నా పేరు సాహితి. నాకు ఇదివరకు ధ్యానం తెలియదు, ఇప్పుడు ధ్యానం తెలిసింది. మా అమ్మకి ఒక గురువు చెప్పారు ధ్యానం గురించి. అప్పటి నుంచి నేను ధ్యానం స్టార్ట్ చేశాను. ధ్యానం చేసేటప్పుడు మీ రెండు చేతుల్ని కలుపుకుని కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని కళ్ళు మూసుకుని శ్వాస మీదే ధ్యాస పెట్టాలి. ఏ ఏ రూపాన్ని తలుచుకోకూడదు, ఏ ఏ దేవుణ్ణి తలుచుకోకూడదు, ఏ ఏ ఏమి గుర్తు తెచ్చుకోకూడదు. శ్వాస మీద ధ్యాస, లోపలికి వెళ్ళేది బయటికి వెళ్ళేది తెలుసుకో, లోపలికి వెళ్ళేది బయటకు వచ్చేది తెలుసుకోవాలి. ఇం తర్వాత లోపలికి వెళ్ళేది బయటికి వెళ్ళేది తెలుసుకోవాలి. మా ధ్యానం అంటే ఇదే. అందరికీ మా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను. వాళ్ళని ఒకసారి పిరమిడ్కి తీసుకెళ్ళాను, ధ్యానం గురించి చెప్పాను, నాన్ వెజ్ నాన్ వెజ్ గురించి చెప్పాను, తినకూడదని. శ్వాస మీద ధ్యాస పెట్టమన్నాను. మొత్తం చేశారు. వాళ్ళకు కూడా ధ్యానం తెలిసింది. అప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అని పోయి గుడ్ హ్యాబిట్స్ వస్తాయి. Hand writing first hand writing బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇంకా స్కూల్స్లో ఫస్ట్ ర్యాంక్స్ కూడా తెచ్చుకోవచ్చు. ధన్యవాదాలు. ఇంకా అన్నీ మంచిగా జరుగుతుంది మనకి. మొత్తం పత్రిజీ సారే కొన్ని బుక్స్ రాశారు, వాటిని కూడా చదివితే మనకు చాలా బాగుంటుంది.